Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం పాడుకుందాము. మరణాంధకారంపు లోయానే సంచరించిన నిరంతరమేసు నాదు కాపరి అయి, మరణాంధకారంపు లోయనే సంచరించిన నిరంతరమేసు నాదు కాపరి అయి, కరమునిచ్చి నన్ను గాయుచు నడుపు కరుణాగల ప్రభువు, కరమునిచ్చి నన్ను గాయుచు నడుపు కరుణాగల ప్రభువు, కరుణాగల ప్రభువు. ఓ యేసుని ప్రేమ ఎంతో మహానీయము, ఆకాశతార పర్వత సముద్ర ములకన్న గొప్పది, ఆకాశతార పర్వత సముద్ర ములకన్న గొప్పది. ఓ యేసుని ప్రేమ. దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. నీకు సమాధానము, భయపడకుము. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాటలు దేవుడు గిద్యోనుతో చెప్పిన మాటలు. ఇశ్రాయేలుల న్యాయాధిపతుల కాలం అది. ఇశ్రాయేలు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఏడు సంవత్సరములు వారిని మిద్యానీయులకు అప్పగించెను. మిద్యానీయుల చెయ్యి ఇశ్రాయేల్ మీద బహుగా ఉండగా వారు వారి మధ్యలో జీవించలేక గుట్టల్లో, గుహల్లో, వాగుల్లో రహస్య జీవితాన్ని జీవించవలసిన దుస్థితి వారికి ఏర్పడింది. ఇటువంటి సమయంలో గిద్యోను ఒక్కడే వారి పొలాన్ని చేసుకుంటూ మిద్యానీయులకు కనిపించకుండా వ్యవసాయం చేస్తూ పొలాన్ని కోసి కళ్ళంలో పెట్టి కళ్ళంలో ధాన్యాన్ని సేకరించుకునే ప్రయత్నంలో ఉండగా దేవుని దూత అతనికి ప్రత్యక్షమై అతన్ని బలపరచడం, మిద్యానీయుల మీద దేవుడు నీకు విజయం ఇస్తాడు, నువ్వు ఇక్కడ ఎందుకు ఉంటున్నావు, నువ్వు లే అని అతన్ని బలపరిచినప్పుడు, నేను చివరి గోత్రపు వాడను కదా, నాతో ఏమవుతుంది అనేటువంటి మాట అక్కడ తెలియజేసినప్పుడు దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు గిద్యోను, లే. ఆ మాట విన్న గిద్యోను వెంటనే దేవునికి ఒక బలిపీఠం కట్టి దేవునికి బలులు అర్పించి దేవుని ఆరాధించిన క్రమంలో దేవుడే స్వయంగా గిద్యోనుకు ప్రత్యక్షమై గిద్యోన్ని ఆశీర్వదించి బలపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ మాటనే ఇప్పుడు మనం ఈనాటి వాక్యంగా చదువుకున్నాం. నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవు అంటాడు. కనుక గిద్యోను దేవుని ఒక వాగ్దానం చేత పట్టుకొని తను కేవలం అశేష సైన్యం కలిగిన మిద్యానీయులను ఓడించడానికి మూడు వందల మందిని మాత్రమే తీసుకొని వెళ్ళి వారిని అందరినీ ఓడించి ఇశ్రాయేలు ప్రజల యొక్క దుస్థితి నుంచి, దాసత్వం నుంచి వారిని రప్పించినట్టుగా, తప్పించినట్లుగా మనం ఈ యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశం నుంచి మోషే నాయకత్వంలో దేవుడిస్తానన్నటువంటి కనాను దేశానికి వెళ్ళిన పదక్రమంలో ఆనాడు నాయకులుగా మోషే ఉన్నాడు, యెహోషువలు ఉన్నారు. వారి ద్వారా ఈ ప్రజలంతా నడిపింపబడ్డారు. వారికి రాజులు లేరు. వారి అనంతరము దేవుడు న్యాయాధిపతులను ఎన్నుకున్నాడు. ఆ న్యాయాధిపతుల యొక్క పద ఘట్టంలో, వారి యొక్క బాటలో ఇశ్రాయేల్ ప్రజలు నడిచారు. ఎప్పుడైతే ఇశ్రాయేల్ ప్రజలు దేవునికి ఇష్టలై ఉన్నంతకాలం దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడు. ఎప్పుడైతే దేవునికి దూరం అవుతారో వెంటనే దేవుడు వారిని శిక్షించి వారిని అన్య దేశ రాజులకు అప్పగించడం, వారు నానా శ్రమలు పడడం, తిరిగి వారు దేవునికి మొరపెట్టడం, దేవుడు వారి మొర విని తిరిగి మరి ఒక న్యాయాధిపతిని ఎన్నుకోవడం, ఇలా ఇప్పుడు గిద్యోను ఎన్నుకున్నాడు దేవుడు. ఇశ్రాయేల్ ప్రజల పక్షాన గిద్యోను నాయకుడుగా నిలబడ్డాడు.
చిన్న సైన్యంతో దేవుని శక్తితో గిద్యోను ఆ యొక్క శత్రువులందరినీ ఓడించగలిగాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనతో మాట్లాడే అంశం ఏమిటంటే, మనం ఎంతవారమని, మన స్థాయి ఏమిటని, నాతో ఈ పని అవుతుందా అని మనం యోచించరాదు. దేవునికి ఇష్టలమై మనం ఉంటే దేవుడు మనల్ని వాడుకుంటాడు. దేవుడు మనతో ఉంటాడు. ఆయనే మన పక్షాన నిలబడి యుద్ధం చేస్తాడు. మనకు కావలసిందంతా సమకూరుస్తాడు. ఎక్కడైనా నీకు జయమే, అపజయం అనేది ఉండనే ఉండదు. కనుక ప్రియ దేవుని ప్రజలారా, మనం దేవుని వైపు ఉందాం, దేవుని మాట విందాం, దేవుని బాటలో నడుస్తాం, దేవుని ఆరాధిస్తూ ప్రయాణం చేద్దాం. గిద్యోను బలిపీఠం కట్టి దేవుని మెప్పించాడు. మనం కూడా మన దైనందిన విశ్వాస జీవితంలో దేవుని మెప్పించేటువంటి విశ్వాస జీవితం కలిగి మనం ప్రయాణం చేసినట్లయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అపజయం మనకుండదు. దేవుడు మహిమ పొందుతాడు మన ద్వారా. దేవుని పని జరిగిస్తాడు. కనుక అట్టి విశ్వాస జీవితం మనం కలిగి ఉండడానికి ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక. దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. వివేకోజామున మీరు మాకు ఇచ్చిన వాక్కులను బట్టి వందనాలు. వాక్యంతో ప్రభు మమ్మల్ని బలపరిచినందుకై స్తోత్రం. నాడు ఇశ్రాయేల్ ప్రజల పక్షాన గిద్యోను వెనుకున్నావు ప్రభు. ఈనాడు మేము కూడా ఎన్నో నాయన మరి కష్టాలలో తండ్రి శత్రువు మా మీద పై చేయిగా ఉన్నప్పుడు నాయన మేము నీ వైపు చూస్తే, నిన్ను ఆరాధిస్తే, నీ యొక్క మందిరంలో నాటబడిన స్థితిలో మేము ఉంటే నువ్వు మాకు తోడుగా ఉండి మాకు విజయాన్ని ఇచ్చే దేవుడు అని మీ వాక్యం ద్వారా తెలుసుకొని ఆ విధంగా మేము ముందుకు సాగిపోవడానికి, ఈ లోకంలో నీకు మహిమకరంగా మేము జీవించడానికి సహాయపడమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.